Michael, he safe now, భయపడక్కర్లేదు. స్పైనల్ ఇంజరీయే కొంచెం క్రిటికల్. తుప్పు పట్టిన కత్తి, ఆయన లేచి నడవడానికి ఇంచుమించు వన్ ఇయర్ అవ్వచ్చు. Sorry about it.
లేదు డాక్టర్, తను ఎల్లుండి ఢిల్లీలో ఉండాలి. తను Navyandhra women's football team coach. ఈ మంత్ నేషనల్ సెలక్షన్ మ్యాచ్ ఉంది డాక్టర్.
అతను బతకడమే గొప్ప విషయం అంటుంటే మీరు పసిపిల్లల మ్యాచ్ అంటారేమిటి? We can be positive, but practical గా కూడా ఆలోచించాలి కదా.
డాక్టర్ నేను
Michael, we're giving him the utmost care. ఇంకాసేపట్లో ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం. నేను మార్నింగ్ వచ్చి చూస్తాను. ఓకే?
వదలవే. తమరెవరు సార్? ఎవరు సార్? ఒక రౌడీకి స్పోర్ట్స్ మ్యాన్ కి ఏమిటి సార్ సంబంధం? మీ ఏరియాకి వెళ్ళిన తర్వాత తెలిసింది మీరు పెద్ద మీకు తగలాల్సిన గాయం అది. అన్యాయంగా మా కిరణ్ గారికి తగిలింది. సంతోషమా సార్? ఇప్పుడు సంతోషమా? ఎవ్వరు ఉన్నవాళ్ళ బిడ్డలం కాదు సార్. నాకు అమ్మ లేదు. మా అమ్మమ్మ నాలుగేళ్లలో అంట్లు తోమారి చదివించింది. ఇదిగో వీళ్ళ నాన్నగారు చెప్పులు కుడతారు, వాళ్ళ అమ్మ చేపలు అమ్ముతుంది. అరుగో అక్కడ ఏడుస్తున్నారే ఆరుగురు, సునామీలో ఉన్న సర్వం పోగొట్టుకున్న వాళ్ళు. రెండో పూట కూటికి కూడా దిక్కులేని వాళ్ళకి కళ అనేది ఎంత విలువైన మాటో తెలుసా సార్? మాకు తిండి పెట్టి బట్టలు కొనిచ్చి సాధించగలమని అందరినీ నమ్మించి ఆయనే సార్ మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. ఆయన మాకు ఒట్టి కోచ్ మాత్రమే కాదు సార్, ఆయనే సర్వం మాకు, దైవం మాకు. మీ వల్ల నష్టం కలిగింది ఆయనకి మాత్రమే కాదు, ఇక్కడ ఇక్కడున్న వాళ్ళందరి లక్ష్యానికి కూడా.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్, లేదంటే మర్యాద పోతుంది. వెళ్ళిపోండి.
ఏ
ఏమండి సుబ్రహ్మణ్యం సార్,
లేవండి.
సార్, కిరణ్ గారికి ఎంత పని జరిగిందో చూడండి సార్.
ఇప్పుడు ఏమైంది? ఈ సంవత్సరం కాకుంటే వచ్చే సంవత్సరం వెళ్తాం, అంతే కదా.
ఏంటి సార్ మీరు అలా అంటారు?
పేషెంట్ కిరణ్ స్పృహలోకి వచ్చారు. కాస్త డ్రౌజీగా ఉన్నారు. చూసి మీరు త్వరగా వచ్చేయండి.
ఆ, ఉండండి ఉండండి, మీరందరూ కొంచెం ఎమోషనల్ గా ఉన్నారు. నేను వెళ్ళి చూసొస్తాను. కిరణ్, కిరణ్,
సార్, మ్యాచ్.
ఎందుకు ఇప్పుడు దాని గురించి? ప్రాణాలు దక్కటమే గొప్ప విషయం, ఇంకా మ్యాచ్ గీచి అంటూ.
ఇది మాకు ముఖ్యమైన మ్యాచ్, వెళ్ళక తప్పదు సార్.
వెళ్దాం వెళ్దాం, ఎవరైనా ఒక సబ్స్టిట్యూట్ని చూసి వాళ్లతో పంపుదాం. ముందు నువ్వు నీ గురించి ఆలోచించు. మీ ఇంటికి కబురు కూడా చేశాం.
గుడ్ టీమ్ సార్, సరైన కోచ్ ఉంటే తప్పకుండా కప్పు గెలుస్తారు.
అర్థమైందయ్యా, నీతో సమానమైన వాణ్ణి ఎక్కడికి పోయి పట్టుకోను? పది రోజుల్లో వాడు గేమును అర్థం చేసుకుని ట్రైనింగ్ ఇచ్చి కప్పు కొట్టే లెవెల్కు ఆటగాణ్ణి ఎక్కడని వెతకను?
ఒక్కడున్నాడు సార్,
ఎవరు?
బిగిల్, ప్రెసిడెన్సీ కాలేజ్ బిగిల్.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Abdul Kalam football tournament twenty twelve యొక్క సెమీఫైనల్స్ ఈ అందాల విశాల వైజాగ్ లో మన హోమ్ టీం ఆంధ్రప్రదేశ్ తలపడబోయేది పంజాబ్ తో. మొట్టమొదటిసారిగా ఒక ప్లేయర్ కంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ క్లబ్ ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే బిగల్.
ఇదే ఈ ఒక్క నమ్మకమే ఆంధ్రదేశం మొత్తాన్ని ఆతృతతో ఎదురు చూసేలా చేసింది.
జగదీష్ తో మంచి అవకాశం. ఇది ఒక గోల్ అవుతుందా? ఖచ్చితంగా గోల్ అయ్యేందుకు అవకాశం ఉంది. No, it's a miss.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది రామన్?
మళ్ళీ పంజాబ్ కు అవకాశం వచ్చింది. వెరీ గుడ్ షాట్, అద్భుతమైన సేవ్ మళ్ళీ కుప్ప దగ్గర నుంచి. That's goal number four for Andhra. Hat-trick for Bigil. And the man of the match goes to మన కెప్టెన్ బిగిల్.
ఇలలో న్యాయం లేదు సుమా, ఇది కలికాలం మరువకుమా. నరులే వెలుగును కనలేరు, దేవుడు కలడని మరిచేరు, ఒక దేవుడు కలడని మరిచేరు.
అన్నా, వాళ్ళకి బలుపు ఎక్కువైందన్నా. ఈ ఒక్క వారమే పదమూడు మంది పోయారు. అందులో మనోళ్ళు ఎనిమిది మంది. నువ్వు మౌనంగా ఉండిపోతున్నావు. ఇది సాగ్గా తీసుకుని వాళ్ళు తెగరిచ్చిపోతున్నారు. రావుతూరు కొట్లో పంచాయతీ పెడితే మంచిది అనుకుంటున్నా. మన ఏరియాకి రమ్మందామన్నా.
బండి ఆళ్ళేరియాకు పోని.
మనోళ్ళని పిలుద్దామా?
వద్దు.
ఒంటరిగా వెళ్తావన్నా? పిచ్చ సీనుందలే ఇయ్యాల.
రేయ్, పెద్ద ఆయన ఒంటరిగా సిక్కాడ్రా.
గుంపుగా దొరికేశారు.
ఇది చేద్దామా?
అలెక్స్ రానియండి, అదేగా గౌరవం.
ఈ తడవ మిస్ అవ్వదుగా.
మిస్ అవ్వదు.
ఏసేద్దాం.
ఏసెత్తే పోయే.